హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Telugu మెథడాలజీలో ప్రధానంగా కొత్తగా పుస్తకాలు రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని నెంబర్ ఆఫ్ షార్ట్స్ మనం చేయడం జరుగుతుంది. చెక్ చేయండి, ప్లేలిస్ట్ లో తెలుగు మెథడ్ షార్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ప్రశ్న గమనిద్దామా? దేవనగరి లిపిలో ఉన్న హిందీని అధికార భాషగా గుర్తించినటువంటి ఆర్టికల్ ఏమిటి క్వశ్చన్ వేయడం జరిగింది అనమాట. దేవనగరి లిపిలో ఉన్న హిందీని అధికార భాషగా గుర్తించాం ఏ ఆర్టికల్ ఆధారంగా చేసుకొని? Three forty three one, three forty three two, three forty three three, three forty five అని మనం నాలుగు ఆప్షన్లు ఇచ్చాం. ఇందులో మనం first three forty three one గమనిద్దాం. త్రీ ఫార్టీ త్రీ వన్ ఏం చెప్పిందంటే మరి హిందీని అధికార భాషగా గుర్తించింది three forty three one article ప్రకారంగా. అంతేకాకుండా అంతర్జాతీయంగా వినియోగిస్తున్నటువంటి భారతీయ అంకెలను వినియోగించాలి అంటూ చెప్పడం జరిగింది త్రీ ఫార్టీ త్రీ వన్ article రెండు చెప్పింది అనమాట. ఇక తర్వాత త్రీ ఫార్టీ త్రీ టూ గమనించినట్లయితే త్రీ ఫార్టీ త్రీ టూ ప్రకారంగా త్రీ ఫార్టీ త్రీ వన్ లో అధికార భాషగా గుర్తింపు చెప్పడం జరిగింది కదా. అంటే ఈ ఆర్టికల్ అమల్లోకి వచ్చిన పది సంవత్సరాల వరకు కూడా ఆంగ్ల భాషనే ప్రధానంగా మనం అధికారికంగా ఉపయోగించండి. త్రీ ఫార్టీ త్రీ వన్ ప్రకరణ అమల్లోకి వచ్చిన పది సంవత్సరాల వరకు ఆంగ్ల భాషనే అధికారికంగా ఉపయోగించండి అని చెప్పింది అనమాట. ఇది మరొకటి కూడా చెప్పడం జరిగింది. ఏం చెప్పింది త్రీ ఫార్టీ త్రీ టూ అనే ఆర్టికల్ మరొక పాయింట్ ఏం చెప్పింది చూడండి. హిందీని కానీ, హిందీ అనే భాషని కానీ, దేవనగరి లిపిలో ఉన్నటువంటి అంకెలను కానీ, భారతీయ అంకెలను కానీ వినియోగించాలి అంటే అధికారికంగా రాష్ట్రపతి ఆమోదం తీసుకోవాల్సిందే, రాష్ట్రపతి ఆమోదం తీసుకోవాల్సిందే అనే రెండు పాయింట్లు కూడా three forty three two article చెప్పింది. ఇప్పుడు three forty three three article ఏం చెప్పిందంటే పదిహేను సంవత్సరాల పదిహేను సంవత్సరాల తర్వాత, ఎప్పుడు త్రీ ఫార్టీ త్రీ వన్ ప్రకరణ అమల్లోకి వచ్చిన పదిహేను సంవత్సరాల తర్వాత ఆంగ్ల భాషను అధికారికంగా మనం వాడాలి అంటే ఖచ్చితంగా అండ్ ఆల్సో దేవనగరి లిపిలో ఉన్నటువంటి అంకెలను కూడా వాడాలంటే ఖచ్చితంగా ఈ రెండు కూడా అమలు చేయాలి అంటే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఏం చేయాలంటే చట్టసభల్లో శాసనం ఖచ్చితంగా చేయాల్సిందే. చట్టసభల్లో శాసనం చేస్తేనే ఆంగ్లాన్ని అధికార భాషగా వాడొచ్చు, దేవనగరి లిపిలో ఉన్న అంకెలు ఉపయోగించవచ్చు అధికారికంగా. ఎప్పుడు త్రీ ఫార్టీ త్రీ వన్ ప్రకరణ అమల్లోకి వచ్చిన పదిహేను సంవత్సరాల తర్వాత. ఇది పాయింట్ అనమాట. ఎందుకంటే three forty three one article ఏం చెప్తుంది? హిందీని కదా అధికార భాషగా గుర్తించమని చెప్పింది. పదిహేను సంవత్సరాల తర్వాత ఆంగ్లాన్ని అధికార భాషగా వాడాలంటే చట్టసభలు శాసనాలు ఖచ్చితంగా చేయాల్సిందే. పాయింట్ అర్థమైంది కదమ్మా అని చెప్పింది three forty three three article.
మరి త్రీ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్ ఏం చెప్పింది? ప్రధానంగా మనం గమనించిన సందర్భంలో త్రీ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్ ఆయా రాష్ట్రాలు తమ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ భాషను ప్రాంతీయ భాషను అధికార భాషగా స్వీకరించుకోవచ్చు. రాష్ట్రాల్లో ప్రజలు ఏదైతే ప్రాంతీయ భాషను ఎక్కువగా మాట్లాడతారో ఆ భాషను ఆయా రాష్ట్రాలు అధికార భాషగా స్వీకరించవచ్చు అని చెప్పింది త్రీ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్ అని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మరి రాష్ట్రాలు ఆ అధికార భాషగా ఏదైనా భాషను స్వీకరించకపోతే అధికారికంగా ఆయా రాష్ట్రాలు పరిపాలనా వ్యవహారాల్లో ఆంగ్ల భాషనే వాడాలి అని చెప్తుంది కూడా త్రీ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్. ఎప్పుడు ఆంగ్ల భాషను వాడాలి పరిపాలన ప్రకారంగా? రాష్ట్రాల అధికార భాషగా ఏదైనా భాషను గుర్తించకపోతే. త్రీ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్ ఏ ఆర్టికల్స్ కు లోబడి ఉంటుంది అని క్వశ్చన్ చేస్తే three forty six three seventy seven articles కు లోబడి అమల్లోకి వచ్చింది త్రీ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్. చూసారా, ఆర్టికల్స్ పాలిటీగా నీకు ఆధారం కనిపిస్తాయి, కానీ ఇది ఖచ్చితంగా ప్యూర్ తెలుగు మెథడాలజీ కొత్తగా పుస్తకాల్లో యాడ్ అయింది. మరి ఇట్లాంటి వీడియోస్ మీరు పొందడం కోసం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. Thank you.